Okay, traffic jam మనకు తెలుసు, మొత్తం traffic అంతా జామ్ అయిపోతుంది, ఆగిపోతుంది. స్లోగా వెళ్తున్నప్పుడు దాన్ని మనం traffic జామ్ అంటాం. ఓకే, traffic లైట్ మనకు తెలుసు, traffic లైట్స్ ఉంటాయి కదా, right? Red and you know green. Traffic signal అంటాం, రైట్? రెడ్ సిగ్నల్ పడ్డప్పుడు ఆగాలి, గ్రీన్ సిగ్నల్ పడ్డప్పుడు పోవాలి, ఇవన్నీ మనకు తెలిసినాయే. Okay, traffic jam, traffic light, traffic signal. Okay, next వచ్చేసి గ్రిడ్ లాక్డ్. గ్రిడ్ లాక్డ్ అంటే ఏంటంటే మొత్తం రోడ్స్ అన్ని కంప్లీట్లీ బ్లాక్ అయిపోవడం ట్రాఫిక్తో, కంప్లీట్గా కొంచెం కూడా కదిలే ఛాన్స్ లేనప్పుడు గ్రిడ్ లాక్డ్ అంటాం. During the floods there was you know it was gridlocked completely. So ఇక్కడ ఏంటి అంటే గ్రిడ్ లాక్డ్ అంటే కంప్లీట్గా మొత్తం స్టక్ అయిపోవడం, అన్ని రోడ్స్ కూడా స్టక్ అయిపోవడం. వెల్, స్టక్ ఇన్ traffic, నేను ట్రాఫిక్లో ఇరుక్కుపోయాను అని చెప్పడానికి I I am stuck in traffic అని చెప్పవచ్చు. Well, yesterday or this morning I was stuck in traffic, that's why I came late to the office అని చెప్పొచ్చు. ఓకే, ఈ విధంగా స్టక్ ఇన్ traffic ముందు బీ ఫామ్ వస్తుంది. I was stuck in traffic yesterday, I am stuck in traffic, right? ఇట్లా చెప్పొచ్చు. He was stuck in traffic ఇట్లా చెప్తాం. రష్ అవర్, రష్ అవర్ అంటే అందరూ ఆఫీస్లోకి వెళ్ళే టైం, అందరూ స్కూల్స్కి వెళ్ళే టైం ఉంటుంది కదా, అప్పుడు హ్యూజ్ traffic ఉంటుంది ఇంకా, ఎందుకంటే నైన్కి నైన్ థర్టీకి అందరూ ఆఫీస్కి వెళ్తుంటారు, హ్యూజ్ traffic ఉంటుంది. దాన్ని మనం రష్ అవర్ అంటాము, పీక్ అవర్ అని కూడా అంటాం. ఆ టైంలో if we go out at rush hour it will take us long to get to our home. చాలా టైం తీసుకుంటుంది, ఎందుకంటే రష్ అవర్లో చాలా హెవీ traffic ఉంటుంది, క్రౌడెడ్ రోడ్స్, మొత్తం హ్యూజ్ traffic ఉంటుంది కాబట్టి. ఓకే, హెవీ traffic అంటే చాలా traffic ఉంది అని చెప్పడానికి heavy traffic, right? Well, in this area we have heavy traffic. How is the traffic there in that area? Is it light or is it heavy? Light traffic ఉందా, హెవీ traffic ఉందా అని అడగడానికి. Well, how is the traffic there ఇట్లా అడగవచ్చు. Is there is there heavy traffic or is there light traffic ఇట్లా అడగవచ్చు. Is there heavy traffic అంటే అక్కడ హెవీ traffic ఉందా ఇట్లా అడగవచ్చు. ఓకే, వెల్ ఇక్కడ వన్ వే traffic, ఇక్కడ ఒకటే ఒకే వేలో traffic ఉంది మొత్తం కంప్లీట్గా, అదర్ వే కొంచెం ఈజీగా ఫ్రీగా ఉంది. వన్ వే traffic ఉన్నప్పుడు ఇక్కడ వన్ వే traffic అని పిలుస్తాం. Okay, well, traffic free city, traffic లేని city which which we all actually dream of. మనకందరికీ అదొక కల.
So sooner or later Hyderabad may become the traffic free city or signal free city, రెండు కూడా same. Okay, so how comfortable it is, you, you can imagine how comfortable it would be if Hyderabad became the traffic free city or signal free city, right? So let's hope for that. Let's move on to the next other side of the thing. Huge traffic jam, as we talked about. Huge traffic jam, చాలా traffic ఉంది, ఇంకా హ్యూజ్, చాలా చాలా traffic ఉంది అని చెప్పడానికి. Bumper to bumper traffic, right? Bumper to bumper traffic అంటే వెహికల్ వెనుక వెహికల్ ఇట్లా లాంగ్ వే ఉంది, ఇంకా కిలోమీటర్స్ కిలోమీటర్స్ ఆఫ్ డిస్టెన్స్లో traffic జామ్ అయిపోయింది. లైన్గా ఉన్నాయి, ఒక వెహికల్ వెనకాల ఇంకొకటి, దాని వెనకాల ఇంకొకటి, ఇట్లా కంప్లీట్గా జామ్ అయిపోతుంది కదా లాంగ్ క్యూలో. అట్లాంటి ట్రాఫిక్ని బంపర్ టు బంపర్ traffic అని చెప్పొచ్చు. Well, I was stuck in bumper to bumper traffic అంటే చాలా పెద్ద భయంకరంగా భయంకరమైన ట్రాఫిక్లో నేను ఇరుక్కుపోయాను. traffic వచ్చేసి క్యూ చాలా పొడుగ్గా ఉంది, అట్లాంటి ట్రాఫిక్లో నేను ఇరుక్కుపోయానని చెప్పడానికి bumper to bumper traffic you can say. ఇక్కడ I was stuck in the bumper to bumper traffic. Well, there is so much traffic on that way. ఆ వేలో చాలా traffic ఉంది అని చెప్పడానికి there is so much traffic. Okay, don't go that way, don't take that way, ఆ వేలో వెళ్ళకు, because there is so much traffic in that way, లేకపోతే on that way, anything can be said. Well, అట్లనే ఇక్కడ మామూలుగా మనం చాలా సార్లు అడగాలనుకుంటాం, ఏ you are getting late for office, where are you, were you stuck in, are you stuck in traffic ఇట్లా అడుగుతాం. లేదా were you stuck in office అని అడగొచ్చు. Sorry, were you stuck in traffic, okay, because you you have well you are getting late for office. నువ్వు ట్రాఫిక్లో ఇరుక్కుపోయినావా అని అడగడానికి are you stuck in traffic అని అడగొచ్చు, లేదా were you stuck in the traffic అని కూడా అడగొచ్చు. ట్రాఫిక్లో ఇరుక్కున్నావా అంటే ఎస్ I was అని చెప్పడానికి ఇది, ఎస్ నేను ట్రాఫిక్లో ఇరుక్కుపోయాను అంటే ఇట్లా చెప్పాలి, were you stuck in the traffic, answer వచ్చేసి ఎస్ I was. లేదా are you stuck in traffic అని కూడా అడగొచ్చు, no problem. Then you can say yes I am, I am stuck in traffic, I'm stuck in bumper to bumper traffic, I'm stuck in huge traffic, ఇట్లా చెప్పొచ్చు. ఓకే, అదే క్వశ్చన్ ఇంకోలా అడగవచ్చు, did you get stuck in the traffic, ట్రాఫిక్లో ఇరుక్కుపోయినావా, did you get stuck in the traffic. ఇదే క్వశ్చన్ ఇట్లా కూడా అడగవచ్చు. అప్పుడు ఆన్సర్ ఈ విధంగా ఇవ్వాలి, yes I did, yes I did. అట్లనే did you have traffic jam, మీకు traffic జామ్ అయిందా అని అడగడానికి Okay, yes I did ఇలా చెప్పొచ్చు, రైట్? ఈ విధంగా చెప్పొచ్చు. చాలా రకాలుగా ఈ క్వశ్చన్స్ మనం అడగొచ్చు. Is there is there traffic jam అనొచ్చు, లేకపోతే did you have traffic jam అనొచ్చు, right? We have got plenty of ways of you know asking the questions. So guys, this is for today. So.